హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మొహమ్మద్ అలీ. స్వాగతం మన ma agro tech Telugu YouTube ఛానల్కి. ఈరోజు అయితే ఫీల్డ్కి వచ్చాము. ఇక్కడ అన్నది అన్న రైతుకి ఇది పొలం అంతా అన్నదే. ఈరోజు మా యూట్యూబర్ అయిన మురళీకృష్ణ agriculture సపోర్ట్ ఛానల్ వాళ్ళు వచ్చినారు మనతో సపోర్ట్ చేసేకి. సో వాళ్ళ మాటల్లోనే మనము ఈ పొలం గురించి తెలిసి తెలుసుకుందామని అడిగి అడుగుదాము. చూడండి మన వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫ్రెండ్ అయిన యూట్యూబ్ ఛానల్ మురళి agriculture సపోర్ట్కి కూడా సపోర్ట్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అందరికీ రైతులకు ఉపయోగపడే వీడియోస్, మీకు ఏ పంటకి ఏ మందులు వాడాలి అన్నీ మనం చెప్తూ ఉంటాము. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీ కామెంట్లు కూడా తెలియజేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. మా ఫ్రెండ్ మురళిని మాట్లాడమంటాము, మాట్లాడండి మాట్లాడండి సార్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మురళీకృష్ణ. నేను వచ్చి యాక్చువల్లీ వచ్చి సింజెంటా కంపెనీలో మార్కెటింగ్ డెవలప్మెంట్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. నేను వచ్చి గత రెండు వేల పద్నాలుగు నుంచి వర్క్ చేస్తున్నాను. ఈ నేను వచ్చి ఇక్కడ ఫీల్డ్కి వెళ్ళి రైతుకి కలిసి ఏం సమస్య ఉంది, దానికి ఏ సమస్యకి ఏం మందులు కొట్టుకోవాలి, ఏం ఎరువులు వాడుకోవాలి, అలాగే ఏ ఏ విత్తనం పెట్టుకోవాలి అనేది సజెషన్ ఇస్తుంటాము. ఇప్పుడు ఇక్కడ ఫీల్డ్కి వచ్చాము. ఇక్కడ వచ్చి సోరపారుపల్లి విలేజ్, అన్న పేరు వచ్చి రెడ్డిశేఖర్ అన్న.
అన్న పేరు
ఇక్కడ ఫీల్డ్కి వచ్చాము. అన్నది తోట ఒకసారి విజిట్ చేయాలంటే వచ్చాము. అన్నని అన్నని మాట్లాడదాము, అన్న మాటల్లోనే విందాము. చూడండి. నమస్కారం అన్న.
సార్.
నా మీ పేరు,
నా పేరు వచ్చి రెడ్డి శేఖర్,
మీ ఊరు పేరు, మీ
సూర్పువారిపల్లి.
మీరు టమాటా ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు?
సార్ నేను సుమారు అంటే ఒక పదేళ్ళ వరకు
కొద్దిగా వయసు పది సంవత్సరాల నుంచి చేస్తున్నారు చేస్తున్నారు మీరు టమాటానైనా ఇంకా వేరే పంటలు ఏమన్నా?
పదేళ్ళ వరకు పది సంవత్సరాల నుంచి చేస్తున్నాం సార్. టమోటా వేస్తాము, వరి వేస్తాము, జొన్న ఇట్లాంటివన్నీ, మొక్కజొన్న అట్లాంటివి వేస్తాం.
జొన్న అంటే మొక్కజొన్న. మొక్కజొన్నలో కూడా రకాలు ఉన్నాయి, స్వీట్ కార్నా మామూలు కార్నా?
ఉన్నాయి. లేదు సార్, మామూలు కాదు సార్.
ఓకే ఓకే. మీకు ఈ టమాటాలో ఏ సమస్యలు వస్తాయి?
ఈ టమోటాలో బూడిదంట, ఈ మొక్కలు చనిపోయి
మొక్కలో పాసిపోయేది మొదలు
పాసిపోయి, ఈ వైరస్
వైరస్ అంటే రెండు మూడు సంవత్సరాల నుంచి వైరస్ ఎక్కువ వస్తుంది.
రెండు మూడు సంవత్సరాలు వైరస్ ఎక్కువ వస్తుంది.
ఇంకా ఏం సమస్యలు ఉన్నాయి?
ఇంకా అంటే మామూలే సార్, ఈ పంటల గురించి మాకు తెలియదు, మీరు అవగాహన ఇస్తే.
ఓకే ఓకే ఓకేనా. తర్వాత మీకు మొక్కజొన్నలో ఏ సమస్య వస్తాయి?
మొక్కజొన్నలో ఈ పులుగు పురుగు, కత్తిరి పురుగు కత్తిరి పురుగు అనేది చాలా ఎక్కువగా ఉంది.
కత్తిరి పురుగు. రెండు వేల పద్దెనిమిది నుంచి కత్తిరి పురుగు అనేది ఎక్కువ వస్తుంది. ఇది దక్షిణాఫ్రికా నుంచి అక్కడ నుంచి ఇక్కడ వచ్చింది. అప్పటి నుంచి పురుగు సమస్య ఎక్కువ ఉంది.
పురుగు ఎక్కువ సమస్య, పురుగు ఏమి లేదు.
ముందైతే పురుగుకి ఎక్కువ స్ప్రే చేసేది లేనిది. తర్వాత మొక్కజొన్నలో ఇంకే సమస్య ఎక్కువ చూస్తున్నారు?
అంతే సార్, మొక్కజొన్నలో అయితే సమస్య అంటే పురుగే, వేరే అయితే ఏం లేదు.
మీకు మొక్కజొన్నలో ఎక్కువ మేజర్గా రెండు సమస్యలు ఉంటాయి. ఒకటి పురుగు సమస్య, రెండు వచ్చి మీకు గడ్డి సమస్య.
గడ్డి గడ్డి
గడ్డి మీకు గడ్డి అది ఆలోచించరు, గడ్డి కూడా చాలా ఇంపార్టెంట్. కలుపు ఎక్కువ వచ్చేస్తే పంట ఎదగదు కదా.
ఎక్కువ ఎదగదు.
అది మీకు వరిలో ఏ సమస్యలు ఏమన్నా ఇది తెలుసా?
వరిలో అంటే ఇంకా మామూలు ఈ రోగాలు సార్, అగ్గి తెగులు, ఈ అట్లా.
మీకు ఊర్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. అంటే మీరు దాని గురించి ఎక్కువ తెలుసుకోరు కాబట్టి చెప్తున్నా.
తెలుసుకోవాలి సార్.
ఫస్ట్ వచ్చి దానికి కూడా కలుపు ఉంటుంది, కలుపుకి స్ప్రే చేసుకోవాల్సి వస్తుంది. తర్వాత రెండోది వచ్చి మీకు అగ్గితెగులు అంటారు కదా, అగ్గితెగులు అంటే అక్కడక్కడ కాలుతూ ఉంటుంది అది, ప్లస్ ఎర్రాకు కూడా వస్తూ ఉంటుంది, అది కూడా వస్తుంది.
అవును సార్. కాలుతూ ఉంటుంది.
మరీ ఎక్కువగా తెల్లాకు కూడా వస్తూ ఉంటుంది.
తెల్లాకు వస్తాయి.
తెల్లాకు వచ్చి పురుగు వల్ల వస్తుంది, పురుగు వల్ల వస్తుంది.
అవును సార్.
నా తర్వాత వచ్చి మీకు మోంపిప్పి దుబ్బ బాగా రావడానికి దానికి కూడా స్ప్రేయింగ్లు ఉన్నాయి, అవి కూడా చెప్తాము. నెక్స్ట్ వచ్చి మీకు సుడిదోమ, సుడిపోటు అంటాము.
అవును సార్.
దాంట్లో కూడా సుడిదోమ, దోమ వస్తే రసం పీల్చేస్తే గింజ కూడా పాలు పట్టదు వరిలో కూడా.
ఓకే.
ఎక్కువ భాగం మన నెల్లూరు కానీ, గుంటూరు కానీ, శ్రీకాళహస్తి కానీ అక్కడ ఎటు సైడ్ ఎక్కువ ఆ సమస్యలు ఉంటాయి. మేము ఎక్కువ అటు సైడు తిరిగాం కాబట్టి దానికి ఆ సమస్యలు ఉంటాయి, మీకు తెలియదు కాబట్టి మీకు చెప్తున్నాము. ఆ సమస్యలు ఎక్కువ వస్తాయి వరిలో అయితే. మీకు ఆ పంటల గురించి ఇట్లుంటాయి మన సైడ్ పెట్టేవి కాబట్టి, మన ఊరి సైడ్. ఇంకా టమాటా గురించి మనం ఈ స్టేజ్కి ఇప్పుడు వచ్చాము మన ఊరికైతే.
అవును సార్.
చూడండి, కొద్దిగా ఇక్కడ ఎక్కువ భాగము ఈ చెట్లు గ్రోతింగ్ అని గ్రోతింగ్ అనేది లేదు, గ్రోతింగ్ అనేది తక్కువ ఉంది చాలా వరకు.
గ్రోతింగ్.
చూడండి, వీటన్నిటికీ పక్కల కొమ్మలు అధికంగా రావాలంటే మన కంపెనీది మినిట్ ఎక్స్ట్రా అని ఉంది, మీకు తెలుసా?
అవును సార్. అవును సార్. అవును సార్.
మినిట్ ఎక్స్ట్రా చిన్న బుడ్డి వస్తుంది మినిట్ ఎక్స్ట్రా అని.
తెలియదు సార్, తెలుసు. అవును.
అది ఎకరాకు వచ్చి యాభై ఎంఎల్, అంటే రెండు వందల లీటర్లకి యాభై ఎంఎల్ అది.
అవును సార్. వీళ్ళకి యాభై.
ప్లస్ వచ్చి మీకు బూడిద కూడా అక్కడక్కడ స్టార్ట్ అవుతుంది.
అవును సార్.
మీకు బూడిద కూడా చూడండి, బూడిద కూడా ఈ విధంగా వస్తుంది. బూడిద కూడా అక్కడక్కడ స్టార్ట్ అవుతుంది. వీటికి మినిట్ ఎక్స్ట్రా, అమిషా టాపు రెండు తెచ్చుకొని స్ప్రే చేసుకున్నట్లయితే మీకు కంట్రోల్ అవుతుంది.
Okay sir.
Minute extra ఎకరాకు వచ్చి యాభై ఎంఎల్, దానికి వచ్చి అమిషా టాపు ఎకరాకు వచ్చి రెండు వందల ఎంఎల్, రెండు కలుపుకొని స్ప్రే చేసుకుంటే మీకు బూడిది బాగా కంట్రోల్ అవుతుంది, నల్లమచ్చ కంట్రోల్ అవుతుంది.
ఓకే.
అదేవిధంగా సైడ్ బ్రాంచెస్ పక్కన కొమ్మలు అధికంగా వస్తాయి.
పక్కన.
దీంతోపాటు మనకు లీప్ మైనరు, గూడు పురుగు, ఊజిగా ఇవన్నీ రాకుండా పనిచేస్తుంది. ఈ రెండు రకాలు తెచ్చుకొని స్ప్రే చేసుకోండి. అదేవిధంగా న్యూట్రియన్స్, మైక్రో న్యూట్రియన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. న్యూట్రియన్స్ కూడా వదులుకోండి.
ఓకే సార్.
పూత వస్తుంది కదా, అక్కడక్కడ పూత వస్తుంది కదా, ఈ వచ్చిన పూత అంతా బాగా నిలబడాలంటే Micro nutrients వదులుకోండి.
అవును సార్. Mike. Okay sir. Okay sir.
Example magnesium, boron, calcium, iron, zinc ఇవన్నీ ఉండేది న్యూట్రియన్స్ తెచ్చుకొని డ్రిప్లో వదులుకోండి. మీకు న్యూట్రియన్స్ వదులుకోవడం వల్ల ఇంకా చెట్టు బాగా ఎదుగుదల వస్తుంది, పూత పిండి అనేది బాగా నిలబడుతుంది, చెట్టు అనేది మంచి గ్రోతింగ్ వచ్చి పూత వచ్చి కాయ బాగుపడుతుంది.
Okay sir.
ఈ రెండు స్ప్రే చేసుకొని న్యూట్రియన్స్ అనేది వదులుకోండి.
ఓకే సార్.
దీంతోపాటు డ్రిప్ ఎరువులు పన్నెండు అరవై ఒకటి వదులుకోండి.
పన్నెండు అరవై ఒకటి సార్.
ఇంతకుముందు ఏం వదిలినాను
పన్నెండు అరవై ఒకటి సార్.
సరిపోతుంది. లేకపోతే కొద్దిగా ఎండ కాస్తే సిఎన్బి
సిఎన్బి ఉందా సార్? ఏమో ఉండాది.
వదులుకోండి, సరిపోతుంది. అలాగే చూడండి, మన YouTube channel Muralikrishna agriculture support channel. మన ఛానల్లో మీకు ఈ పంటల గురించి అన్నిటి గురించి మీకు చెప్తుంటాము. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే మన కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మీకు వాట్సాప్లో పెట్టాలంటే మన నెంబరు డిస్క్రిప్షన్లో ఇస్తాము, దాంట్లో మీకు వాట్సాప్ పెట్టండి.
చెప్పు చెప్పు.
Double nine zero double eight four six one seven three ఈ నెంబర్కి వాట్సాప్ పెట్టండి. మీకు ఏదైనా కానీ డౌట్లు ఉంటే కూడా తెలియజేస్తాము. ఇంకా మంచి మంచి వీడియోలు కూడా చేస్తుంటామండి. Thank you.
ఇక్కడ నుంచి మీకు ప్రతిరోజు వీడియోలు ఖచ్చితంగా అయితే వస్తాయి. పంటల గురించి, టమాటా గురించి, మీరు ఏ పంట, వరి పెంట, మడి అన్ని గురించి మేము ఖచ్చితంగా అయితే వీడియోలు తీస్తాము. ఇవి మా యూట్యూబర్ అయిన మురళీకృష్ణ మేడిమి మురళీకృష్ణ agriculture సపోర్ట్ని ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కూడా పైన ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ప్రతిరోజు ఇంక నుంచి వీడియోలు అయితే వస్తాయి. అన్ని agriculture గురించి, అంటే వ్యవసాయం, భూమి గురించి, మడి గురించి, టమాటా పంట గురించి అన్ని ఖచ్చితంగా అయితే వీడియోలు తీస్తాము. దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెప్తుంటాము. ఏదైతే రైతుకి యూజ్ అనిపిస్తే అదే మాత్రం, ఏ సమస్య ఉంటే ఆ సమస్యకి తగ్గట్టు మేము చెప్తాము.
ఏ సమస్య ఉంటుందో
చూడండి, మీకు మంచి మంచి మందులు, కొత్త కొత్తవి మందులు, కొత్త కొత్త విత్తనాలు, దాని గురించి, అదే కాక ఫర్టిలైజర్స్ గురించి మీకు మంచి మంచివి అన్నీ కొత్త కొత్తవి తీసుకొస్తాము. చూడండి. ఇంకా అలాగే మీకు వ్యవసాయం గురించే కాదు, ఇంకా వేరే వేరే కావాలన్నా కూడా మీరు కామెంట్ రూపంలో చెప్తే ఆ వీడియోలు కూడా తీసి పెడతాము. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మన మా ఫ్రెండే మహమ్మద్ అలీ, అతని ఛానల్ కూడా subscribe చేసి లైక్ చేయండి.
MA Agrotech Telugu
చూడండి, ఇంకేమన్నా డౌట్లు ఉంటే మళ్ళీ నా నెంబర్ ఇస్తున్నాం కదండి, ఆ నెంబర్కి ఫోన్ చేయండి, అలాగే వాట్సాప్ చేయండి.
మీ కామెంట్ ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఓకే, thank you అండి అందరికీ.
Thank you.